మీ ఇంటి వచ్చినా అన్ని చేసినా కానీ మళ్ళీ ఓటు మాత్రం వాళ్ళకు ఎత్తుర్రు. అమ్మ మీకు దండం పెట్టి చెప్తున్నా, ఎల్లుండి జరిగే ఎలక్షన్ల ప్రతి ఒక్కరు కూడా చేతు గుర్తు కేసు గెలిపించుకోర్రి. మన ప్రభుత్వం ఉంది, పేదల ప్రభుత్వం ఉంది, రైతుల ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. ఏవైతే మనం ఆరు గ్యారంటీలు ఎలక్షన్ సమయంలో చెప్పినామో, మీ మహిళా సంఘం గురించి మీ సంఘంకి వచ్చి మాట్లాడినో దాని మీదనే మేము ఉన్నాం. మీ మహిళా సంఘంకి ఎమ్మెల్యే దగ్గర పోయి అడుగురు పైసలు ఏమన్నా ఇస్తాడేమో చూస్తా నేను. మీ ఊర్లో మెజారిటీ ఇచ్చారు కదా, ఇచ్చిర్రా? దేనికి ఇచ్చారు మెజారిటీ? బీజేపీకే మెజారిటీ ఇచ్చింది. ఎట్లా ఇస్తారు అమ్మ తల్లి? ఆయన ముఖం చూసారు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా వచ్చిందా మీ ఇంటికి? వచ్చిందా అమ్మ? తెలుసా ఎప్పుడన్నా ఎలక్షన్ కన్నా ముందు ఎప్పుడన్నా మీకు కనబడ్డాడు ఏడన్నా ఆడకట్ల ఏడన్నా? ఎందుకమ్మా ఆగమైతారు? ఆ జర ఆగం కాకుర్రి. ఎల్లుండి మంచి వ్యక్తి జీవన్ రెడ్డి సాబ్, దాంట్లో ఉన్న ఫోటో చూడుర్రి, చాలా పెద్ద మనిషి, మంచి రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనకు లాభం అవుతుంది. నేను ఓడిపోయినా ఓడిపోయిన హైదరాబాద్ లో వండుకోవాలా, కానీ కాదు, మా ప్రజలకి మేము ఆరు గ్యారెంటీలు అసెంబ్లీ సమయంలో ఇచ్చినాం, అవన్నీ కూడా ఇంటింటికి పోవాలని చెప్పి మూడు నెలల నుంచి తిరుగుతున్నా. మీకు ఒకటే చెప్తున్నా, బస్సు ఉచితంగా ఇచ్చినాం, రెండు వందల రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తుంది. ఎప్పుడన్నా అనుకో రామ కరెంటు ప్రభుత్వం కడుతుందని. మరి బీజేపీ వాళ్ళు ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నారు, మరి ఏడన్నా ఇస్తున్నారేమో కనుక్కో, ఏడ లేదా ఇచ్చేది ఏం చేయరు. ఒక పది అక్షంతలు చేతిలో పెడతారు, మాకు ఓటేయండి అంటారు. పది అక్షంతలు అక్షంతలతో బాధలు పోతాయి అమ్మా. మేమేమంటున్నాం, మొన్నటి రోజు బస్సు సౌకర్యం ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల దాకా కరెంట్ ఇచ్చినాం, ఐదు వందల రూపాయల సిలిండర్ ఇస్తున్నాం. అంత ముందు కూడా ఇందిరమ్మ ఇండ్లు గాని ప్లాట్లు గాని అన్ని కూడా కాంగ్రెస్ ఇచ్చింది, కాంగ్రెస్ కు అవకాశం ఇవ్వమంటున్నాం. అట్లనే రేపు గెలిచినాక ఏం చేస్తామంటున్నాం, మీకందరికీ పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తామంటున్నాం. ఇండ్లు లేని వాళ్ళు ఉంటే మీ గ్రామానికి సుమారుగా ముప్పై ఇండ్లు శాంక్షన్ చేసినాం, ముప్పై ఇండ్లు ఆల్రెడీ మీకు శాంక్షన్ చేసినాం. పెన్షన్ కూడా రెండు వేలు కాదు తల్లి, కొత్త పెన్షన్లు కానీ పాత వాళ్ళకి కానీ నాలుగు వేల పెన్షన్ వస్తుంది. బీడీ పెన్షన్ దారులు ఉన్నారు ఎవరన్నా, పద్నాలుగు కటాఫ్ అయిపోయింది, పిఎఫ్ వస్తలేదు, వాళ్ళకు కూడా కొత్త తర్వాత చేసే వాళ్ళకు కూడా నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ఇంటూ రామా. అందుకోసం ప్రతి ఒక్కరు చేతి గుర్తు కోటేయండి. మన నంబర్ మూడో నంబర్ జీవన్ రెడ్డి గారిది చేతి గుర్తుది మూడో నంబర్. ఆయన ఇంకొకటి జీవన్ రెడ్డి పాత పాగలగాడు ఒకడు ఉండే వాడనుకునేరు.
ఆ తెలుసు కదా, పాతోడు ఒకడు బౌరూపుడు పది సంవత్సరాలు ఆగమాగం చేసిపోయిండు హార్మోని, మళ్ళీ ఇప్పుడు తిరుగుతున్నాడు కిరణ్ కనబడ్డాడు ఇసపల్లి కాడ. అందుకోసం అమ్మ ఏదున్నా సరే ఒక్క ఓటు కూడా వేస్ట్ చేయకూరి. మీరు మెజారిటీ ఇయ్యండ్రి, మీ మహిళా సంఘం బాధ్యత నాది. మీ మహిళా సంఘంకి ఒక ఐదారు లక్షలు పెట్టి మొత్తం చేపిస్తా, మీకు ముందట ఫ్లోరింగ్ కూడా వేపిస్తా, కావాలంటే చిన్న షెడ్ కూడా వేపిస్తా ముందట కూర్చునేటట్టు. నేను చూసినా వచ్చి చూపెట్టినలే మీరు గుర్తుందా? మరి వాళ్ళని చూసారా నేను కాకుండా? మరి ఎందుకమ్మా ఓడోడుకో ఓటేస్తారు, అన్ని నాకు చూపిస్తారు, ఓటు నాకు వేయరు, ఓనుకో వేస్తారు. వాడు ఏం చేస్తాడమ్మా? ఏం చేయడు, అంత ఏం కాదు. ఏమి ఇయ్యాలన్నా మనమే ఇయ్యాలా, పెన్షన్ ఇయ్యాలన్నా మేమే ఇయ్యాలా, మీకు బస్సు పెట్టాలన్నా మేమే పెట్టాలా, మీకు ఉచితంగా పంపాలన్నా మేమే పంపాలా, ఇండ్లు ఇయ్యాలన్నా మేమే ఇయ్యాలా, రైతులకి రెండు లక్షల రూపాయల దాకా రుణమాఫీ మేమే ఇయ్యాలా. మళ్ళా మనమేమో అటో ఇటో చూస్తున్నాం, ఎటు చూడకుర్రి. ఇగో మనోళ్ళు గట్టిగా ఉన్నారు, నవీన్ గాని మా అన్న గాని మీ అందరు కూడా గట్టిగా ఉన్నారు, గంగన్న లింగన్న అందరు ఉన్నారు. జర మంచిగా ఓటేసుకొని గెలిపించుకోర్రి. మీరు మెజారిటీ ఇస్తే మీకు అన్ని సమస్యలు చేసి పెడతా. మళ్ళా చెప్తున్నమ్మా, ఏది చేయాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తది, రేవంత్ అన్ననే చేస్తాడు, మేమే చేస్తాం. ఇటు రామ్మా, ఎవ్వరు మీకేం చేయరు. మళ్ళా చెప్తున్నా, రేపు మీరు గట్టి మెజారిటీ ఇయ్యండి, మీ సమస్యలన్నీ కూడా మేమే తీరుస్తామని తెలియజేస్తున్నా. మూడవ నంబర్ పక్కకి జీవన్ రెడ్డి సార్ పేరుంటది, చేతి గుర్తుంటది, పక్కన బటన్ చూసుకొని బటన్ ఒత్తుండ్రి. సరేనా అమ్మా? ఏద్దామా? ఏమన్నా ఇంకేమైనా అనుమానం ఉంటే చెప్పుండ్రి. మీ మస్జిద్కి వచ్చిన, సారీ మన చర్చికి వచ్చిన ఫ్లోరింగ్ ఇద్దా అని చెప్పిన, చెప్పినా లేదా? చెప్పినా లేదా? మళ్ళీ అన్ని చెప్తున్నా, అన్ని చెప్తుర్రు, మళ్ళీ ఇటు తీసుకుపోయి చెప్తుర్రు. జర ఏది దుబాయ్ రైతు రైతులదా ఇన్సూరెన్స్ కూడా మొన్న ఇద్దరికి క్లెయిమ్ అయింది కదమ్మా. కళ్యాణ లక్ష్మి వచ్చిందా? ఇండ్లు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందమ్మా. మళ్ళా చెప్తున్నా, మీరు మెజారిటీ ఇయ్యండ్రి, మీకు ఇండ్లు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాం, కొత్త రేషన్ కార్డు కూడా ఇస్తాం. ఇప్పుడు మీరు చేస్తుర్రు పని, ఉపాధి హామీ చేస్తుర్రు. ఉపాధి హామీ ఎక్కడమ్మా? ఉపాధి హామీ ఎవరు పెట్టిర్రు? కాంగ్రెస్ పెట్టింది, చేతి గుర్తు పెట్టింది. అందుకోసమే మీకు గతంలో మూడు వందలు ఇయ్యాలని చెప్పి పెట్టింది. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు? మీకు తక్కువ చేస్తుంది బీజేపీ. ఇవాళ కొన్ని జాగాలైతే ఇవాళ మీకు పని లేదని చెప్పిర్రట. బీజేపీ ఏం చేస్తుందంటే ఏడ కాంగ్రెస్ కి పేరు వస్తుందని తక్కువ చేసుకుంటూ వస్తుర్రు. ఎంత అవుతుంది మీకు? నూట డెబ్బై రూపాయలు వస్తుందా? నూట డెబ్బై అవుతుందా? మేమేమంటున్నాం మూడు వందలు ఇవ్వాలంటున్నాం. ఒకవేళ కేంద్రంలో మన ప్రభుత్వం వేస్తే నాలుగు వందలు వస్తుంది, నాలుగు వందల రూపాయలు వస్తుంది. కొత్త రేషన్ కార్డు ఇప్పుడు మీ కోడలు ఉందమ్మా, మీ కోడలు ఉంటే ఏం చేస్తారు? నువ్వు సగం ఆమె సగం వాడుకుంటురా కార్డుని, అంతేనా? నీకు మీ కోడలు కొత్త కార్డు వచ్చిందా?
రాలేదు కదా. కొత్త కార్డు కావాలంటే రేషన్ కార్డు ఇవ్వాల. రేషన్ కార్డు రేపటి నాడు మనం ఎలక్షన్ అయిపోగానే రేషన్ కార్డు ఇస్తాం. ఇస్తే నీ కోడలికి జాబ్ కార్డు ఉంటది, నీకు జాబ్ కార్డు ఉంటది. మేము నాలుగు వందలు ఇస్తే నలభై వేలు వస్తాయి. మీ కోడలికి నలభై వేలు వస్తుంది, మీకు నలభై వేలు వస్తుంది. మళ్ళీ వంద రోజులు కాదు మేము అనేది, నలభై వేలు మీకు రావాలంటున్నాం. నలభై వేలు మీకు రావాలంటున్నాం. అది వంద రోజులు చేసుకుంటారా, నూట ముప్పై రోజులు చేసుకుంటారా, మీ ఇష్టం. సరేనమ్మా? ఏదున్నా ప్రజల పక్షాన పేదవారి కోసం కాంగ్రెస్ పార్టీయే పనిచేస్తుంది. మీరు చేతి గుర్తుకి వేసి మంచి మెజారిటీ ఇర్రి, మీ గ్రామంలో అభివృద్ధి చేసే బాధ్యత నాది. పెన్షన్ లేని ఉన్నారు ఇస్తా, ఇల్లు లేని ఉన్నారు ఇస్తా. సరేనమ్మా? వేద్దామా లేదా? ఎయ్యుండ్రి, రానోళ్ళకు కూడా చెప్పుండ్రి. చెప్పి మీ గ్రామంకి అభివృద్ధి చేసుకోండి. నేను నిధులు ఇస్తా, మీ మహిళా సంఘంకి ఇస్తా అని చెప్పినా స్వచ్ఛ స్వచ్ఛ ప్రమాణంగా చెప్తున్నా ఇస్తా. సరేనా? జై కాంగ్రెస్. చేతి గుర్తుకే. మొన్న మాదారి నాగేష్, రమేష్ ఇద్దరికి కూడా ఇన్సూరెన్స్ వచ్చింది పది లక్షల రూపాయలు.
ఆల్రెడీ మూడు వేల అల్లకు బుక్కులు ఉన్నాయి కదా అమ్మ, మొన్న నచ్చినాయి రమేష్కి కానీ నాగేష్కి కానీ గుర్తున్నది కదా అందరికి.
ఇంటూ రామా అందరు నాగేష్ కి
అన్ననే వేయించిండు, అది గుర్తుంచుకొని పిల్లలకు.
ఇంకా మస్తుందమ్మా చేసేది, చేసింది శాంతక్క. ఇంకా ఓ దునియా ఇంకా పది సంవత్సరాలు చేసేది నేను. సరేనా? ప్రభుత్వ ఉద్యోగం కూడా వచ్చింది. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఆల్రెడీ. ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు వస్తాయి. సరేనా? ఇస్తా, అయిపోతుంది.